అసలు రాష్ట్రంలో క్షీణిస్తున్న శాంతి భద్రతల మీద తమ దృష్టి పెట్టాలి. మీరు చెప్తుంటారు కదా, ఇది మీ ప్రభుత్వం, మన ప్రభుత్వం, ఇది నా ప్రభుత్వం, this my government అని. మరి మీ గవర్నమెంట్లో ఏ రకంగా జరుగుతున్నాయో ఆలోచించండి. చట్టాన్ని ఏ రకంగా చేత చేతుల్లో తీసుకొని చట్ట వ్యతిరేకంగా ఏ రకంగా ప్రవర్తిస్తుందో ఈ ప్రభుత్వం, ఈ దుష్ట ప్రభావం ఏ రకంగా చేస్తున్నారో ఆలోచించమని చెప్పని వారిని కోరడం జరిగింది. ఏమనుకుంటున్నారు వాళ్ళు? అన్ని సంవత్సరాలు ప్రజాస్వామ్యంలో ఎప్పుడూ ఒకలాగా ఉండదు, అధికారులు ఎప్పుడూ ఒకలాగా ఉండవు. రాత్రి పోతే పగలు, పగలు పోతే రాత్రి వస్తుంటాయి. కానీ కావాల్సింది వచ్చి రివైజ్ ఎప్పుడు కాదు, కావాల్సింది రివెంజ్ కావాలి, రియలైజేషన్ కావాలి, రివెంజ్ కాదు, రియలైజేషన్ కావాలి. రాజకీయాలకు అదే అవసరం. వ్యవస్థను కానీ ఒకసారి కానీ మనం డైల్యూట్ చేస్తే ఆ వ్యవస్థ మనల్ని తినేస్తుంది. అది చెప్తున్నాం, తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వాన్ని తెలియ చెప్తున్నాం. వ్యవస్థను కాపాడుకోవాలి తప్ప వ్యవస్థను కానీ డైల్యూట్ చేయాలని చూస్తే ఆ వ్యవస్థలో రాబోయే కాలం తీవ్ర పరిణామాలు ఉంటాయి, తీవ్ర నష్టాలు జరుగుతుంది. ప్రజాస్వామ్యానికి ఇది చాలా అఘాతం అవుతుంది, ఇది మంచి సంప్రదాయం కాదని అని హెచ్చరిస్తున్నాం అని చెప్తున్నాం. దయచేసి అలాంటివి జరగకూడదని చెప్పని మేము కోరుకుంటున్నాం. బాధ్యత గల వ్యక్తులుగా, బాధ్యత గల ఒక ప్రతిపక్ష పార్టీగా మేము కోరుకుంటున్నాం.
తెలుగుదేశం నాయకులు ఒకటే చెప్తున్నారు.
అది ఈ రకంగా ఈ రకంగా మా ఎమ్మెల్సీ మీద దాడి చేయడం ధర్మా అండి? అంటే అంటే ఏం మెసేజ్ ఇవ్వదలుచుకున్నారు మీరు? భయం పెట్టి ఓట్లు అనుకుంటున్నారా? లేదు కొట్టి తిట్టి కొట్టి అనుకుంటున్నారా? ఒక బలహీన వర్గాన్ని కొడితే మొత్తం వైసీపీ పార్టీ అంతా చేతి ముడుచు కూర్చుంటుంది అనుకుంటున్నారా? ఏమనుకుంటున్నారు? ఇదేనా? ఎక్కడుంటుంది ఇది? ఇది ఇది క్షమించరాంది ఇది. దీని మీద ఇప్పుడుకొచ్చి యాక్చువల్గా ఆ పార్టీ పార్టీ తాలూకా రావాలి, కూటమి తాలూకా వివరణ రావాలి, వాళ్ళ తాలూకా వాళ్ళ మాట రావాలి, వాళ్ళ పార్టీ నుంచి దీన్ని ఖండిస్తూ రావాలి. ఇంతవరకు రాలే అంటే వాళ్ళు ప్రోత్సహిస్తున్న లెక్కే కదా ఇది, వాళ్ళు చేస్తున్న లెక్కే కదా ఇది. వాళ్ళది వాళ్ళకి సంబంధం లేకపోతే ఏ రకంగా ఈ రకంగా చేస్తారండి? ముందు రోజు వచ్చి ఒక ఇన్సిడెంట్ చేస్తారు, మర్నాడు వచ్చి మా ఎమ్మెల్సీ మా మా నాయకుల మీద చేస్తారు. అంటే అవి ఆగిపోతాయి అనుకుంటున్నారా? అదే అదే చెప్పాం గవర్నర్ గారికి. ఈ రాష్ట్రంలో ఇక్కడే కాదు ఇక్కడే కాదు రాష్ట్రం మొత్తమే శాంతి భద్రతలు క్షీణించే అనే విషయాన్ని అని చెప్పడం జరిగింది.